అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నిజంగా నేను మీతో ఈ మాటల్ని ఖచ్చితంగా పంచుకోవాలి. ఎందుకంటే నా ఆలోచనలు మీతో చెప్పుకోవాలనే ఒక ఆలోచనతోటే నేను యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. దీంట్లో తప్పులున్నా ఒప్పులున్నా అంతా మీదే బాధ్యత. ఎందుకంటే వినే వాళ్ళకే ఆ అర్హత ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత మీదే. తప్పకుండా నేను చేసినటువంటి వీడియోలు పూర్తిగా చూడండి, వినండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేస్తే మీరు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు మళ్ళీ ఇంకో వీడియోలో రాకుండా చూసుకోవచ్చు అనే ఒకే ఒక దాంతో మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేను చాలా వ్యక్తులు మాట్లాడుకోవడం విన్నాను. ఎవరికి ఏ బాధ చెప్పుకోవద్దు, మన కుటుంబ పరిస్థితులు చెప్పుకోవద్దు, ఆరోగ్య పరిస్థితులు చెప్పుకోవద్దు, చెప్పుకుంటే చులకనగా చూస్తారు అని బాధని, సంతోషాన్ని, దుఃఖ దుఃఖాన్ని, సంపదలను అన్నీ మనసులో దాచుకొని రోగాన్ని మరింత పెంచి పోషిస్తున్నారు. ఇంతకుముందు ప్రతిదీ అందరితో అన్ని విషయాలు పంచుకునేవారు, అందరూ కలిసి నవ్వుకునేవారు, బాధను పంచుకొని గుండె పగిలేలా ఏడ్చేవారు, ఆ బాధకు ఓదార్పు పొందేవారు, సేద తీరేవారు. ఆరోగ్య పరిస్థితులు చెప్పుకుంటే స్నేహితులు, బంధువులు సలహాలు ఇచ్చి రోగికి మార్గం చూపేవారు. ఎవరి సంపద వారే వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఎవరు దోచుకోరు, తీసుకోరు. మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇలా మార్పు వచ్చింది మనిషి లోపట అని ఆలోచిస్తే ఒకే ఒక అంటువ్యాధి మనుషులందరినీ మార్చేసింది. అది అహంకారం అనే అంటువ్యాధి. నిజంగా ప్రతి ఒక్కరికి అంటుకుంది, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ. ఎలా అంటే మరణించే వరకు వాళ్ళ ఇంటిలో బాధలు ఇంకొకరికి తెలియనంత. డబ్బు ముఖ్యం, కానీ జీవితం కా జీవితం అంతకన్నా ముఖ్యం. మనుషులతో ముడిపడి ఉంది. ఊరు కూడా అడవిని తలపిస్తుంది. ఎందుకంటారా? అయితే టీవీ చూడడం, అయితే సెల్ ఫోన్ చూడడం, సెల్ ఫోన్లో మాట్లాడుకోవడం. ఎంత బిజీ అంటే మానవుడు, ప్రతి మనిషి గాలి పీల్చుకోవడానికి కూడా టైం లేదు, నీళ్లు తాగడానికి కూడా టైం లేదు, అన్నం తినడానికి కూడా టైం లేదు, కాలకృత్యాలు తీర్చుకోవడం కూడా తొందర తొందరగా అయిపోవాలి. ఆ విధంగా జరుగుతుంది మనిషి యొక్క ప్రకృతి. మార్చివేసిందా మనిషిని, మనిషే మారాడా అర్థం కావడం లేదు. మాట లేదు, మాట మతి తప్పింది, జీవితం గతి తప్పింది, సమాజం లేదు, ప్రతి దానిలో రాజకీయం మాత్రం వచ్చి చేరుకుంది. ఫెస్టేజ్ పెద్ద పాత్ర పోషిస్తుంది అందరికీ. ఇంట్లో ఒంటి.
నిండా రోగాలు, నిద్ర పట్టదు, నిల్చోవడం రాదు, పరిగెట్టడం రాదు, కూర్చోవడం రాదు, చాత కాదు. పెద్ద చేప చిన్న చేపను మింగినట్లు ఎదుటివాణ్ణి దగ్గర చాలా దగ్గరి బంధం ఉన్నప్పటికీ నమ్మించి మోసం చేయడం మాత్రం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి మనం ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే ఒకటి దొరుకుతుంది దానికి సమాధానం. ఎందుకంటే మనం చేసే తప్పులు ఎదుటి వాళ్ళు చేస్తారు, ఎదుటి వాళ్ళు చేసే తప్పులు ఇంకోళ్ళు చేస్తారు. కాబట్టి మన ఆత్మ పరిశీలన, నేనేం చేస్తున్నాను, ఎదుటి వ్యక్తికి ఎంత విలువిస్తున్నాను, ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడుతున్నాను అని ఎదుటి వ్యక్తి అబ్జర్వ్ తప్పకుండా చేస్తాడు. మనం మాట్లాడే మాట తప్పకుండా ఎదుటి వ్యక్తికి తెలుస్తుంది. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈ తప్పులన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అహంకారం అనే రోగాన్ని వదిలితే అన్నీ సవ్యంగా సాగుతాయి కాబట్టి అని నా భావన. నాకు అనిపించి నేను మీతో పంచుకుంటున్నాను. ఆలోచించండి. ఎదుటి వాళ్ళను చులకన చూసే భావం ఎప్పుడు ఏర్పడుతుందో, ఎప్పుడు కలుగుతుందో మనసులో ఒక్కసారి ఒక్కసారి మనది మనం ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే ఈ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఏవీ ఉండవు. అందరము నవ్వుతూ అందరితో పంచుకోవడానికి వీలుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే మన ప్రవర్తన అలా ఉంటుంది. ఇది మాత్రం నిజం. ఇంకా అంతేకాకుండా ఈ మధ్య నటించడం చాలా ఎక్కువైపోయింది. ఇంతకుముందు సినిమా వాళ్ళే నటించేవాళ్ళు, కానీ ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి నటన అనేది వచ్చి చేరింది, వచ్చింది. కాబట్టి అందరూ నటిస్తూనే ఉన్నారు. కానీ నటన అనేది ఎదుటి వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది, కానీ అర్థం కాదని మనం అనుకుంటాం. దయచేసి నటిస్తూ వ్యక్తిని నమ్మించాలనుకోవడం చాలా తప్పు. అది నటన అని తెలిసి నవ్వి ఊరుకుంటున్నారు తప్పితే టైం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మనతో అలాగే నటిస్తున్నారు. ఇది జరుగుతూనే ఉంది. జీవితం సినిమా కాదు నటించడానికి. జీవించండి ప్రేమతో, అనుబంధాలతో, ఆత్మీయులతో పంచుకోండి, అనురాగాలను పంచుకోండి. ఆ విధంగా ఆ బంధాలను పెంచుకోండి, స్నేహితులను పెంచుకోండి. మునుపు అందరం ఏ విధంగా జీవించే వాళ్ళమో ఇప్పుడు కూడా అదే జీవన విధానాన్ని మనం పాటించి మనమందరం కలిసిమెలిసి ఉంటూ మన జీవిత విలువల్ని పెంచుకొని ముందుకు వెళ్ళినట్లయితే మన ఆరోగ్య పరిస్థితులు బాగుపడతాయి, మన జీవితాలు బాగుపడతాయి. ఆనందాన్ని, సంతోషాన్ని, కష్టాన్ని, దుఃఖాన్ని స్నేహితులకు, బంధువులకు చెప్పుకుంటూనే బాగుంటుంది. ఎవ్వరు ఎవరిని చులకన చేయరు, ఎవరి ధనం ఇంకొకరు తీసుకుపోరు. కాబట్టి చెప్పుకోవడం వల్ల నీకు ఓదార్పు దొరుకుతుంది అనుకుంటే తప్పకుండా ఆ వ్యక్తికి చెప్పుకోండి. చెప్పుకొని మీ ఓదార్పును పొందండి. గట్టిగా ఏడవండి, మీలో ఉన్న బాధను తీర్చుకోండి. ఆ విధంగా మీరు తేలికైపోవడమే కరెక్ట్. అది నిజంగా మీకు కరెక్ట్ అనిపిస్తే జీవితంలో ఎప్పుడు కూడా నటించకండి. ప్రేమతో జీవించండి, ఆత్మీయతతో జీవితాన్ని పంచుకోండి. అది ఎప్పటికీ నీ మరణం తర్వాత కూడా నిన్ను జీవించి ఉండేలా చేస్తుంది అన్నది మాత్రం నిజం. మీకు కూడా తప్పకుండా నిజం అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రమా. ఇంకో విషయం, కామెంట్ చేయడం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.